Icon star Allu Arjun, national crush Rashmika Mandanna జంటగా నటిస్తున్న సినిమా పుష్ప 2. ఈ మూవీకి టాలెంటెడ్ డైరెక్టర్ sukumar దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయినటువంటి పుష్ప సినిమాకు సీక్వెల్గా వస్తుంది. దీంతో ఈ చిత్రం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని సినీ లవర్స్, Allu Arjun ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా pushpa2 trailer release అయి భారీ హిట్ రెస్పాన్స్ను అందుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో టికెట్ల ధరలను పెంచేందుకు నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం ఏపీ నగరాల్లో 150, 200 ఉన్న టికెట్ ధరను 300కు పెంచేందుకు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. దీనిపై గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేదే ఆసక్తికరంగా మారుతుంది. మరి ఇందులో నిజమెంతో తెలియనప్పటికీ ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట తెగ వైరల్గా మారుతుంది. pushpa2 cinema నుంచి విడుదల అయిన ట్రైలర్ ప్రస్తుతానికి యూట్యూబ్లో ట్రెండింగ్ నెంబర్ 1గా దిశగా దూసుకుపోతుంది. ఇప్పటికే ఈ సినిమా ట్రైలర్ అన్ని భాషల్లో కలుపుకొని 120 మిలియన్లకు పైగా వ్యూస్ దక్కించుకొని బన్నీ ఖాతాలో అరుదైన రికార్డును క్రియేట్ చేసి పెట్టింది. ఈ సినిమాలో Allu Arjun సరసన rashmika Mandanna హీరోయిన్గా నటించగా మలయాళీ విలక్షణ నటుడు ఫహద్ ఫాజిల్ కీ రోల్ పోషిస్తున్నాడు. రిలీజ్కు ముందే రోజుకో రికార్డును తన ఖాతాలో వేసుకుంటుంది పుష్ప. ఇప్పటికే దీని ట్రైలర్ పలు రికార్డులను నెలకొల్పగా తాజాగా ప్రీసేల్ బుకింగ్స్లో మరో ఘనతను సాధించింది. ఓవర్సీస్లో అత్యంత వేగంగా pushpa2 $1 million క్లబ్లోకి చేరిపోయిందనే చెప్పాలి. sukumar దర్శకత్వంలో Allu Arjun హీరోగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ సినిమా, ఈ చిత్రం కోసం అంతర్జాతీయ ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుండగా ఓవర్సీస్లో ఒకరోజు ముందుగానే ఈ సినిమా డిసెంబర్ 4న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో బన్నీ ఖాతాలో మరో 1000 కోట్ల సినిమా రాబోతుంది అంటూ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా రికార్డులతో బన్నీ రేంజ్ వరల్డ్ మాఫియాగా మారిపోతుందనే చెప్పాలి.